Hello అందరూ, welcome back to my channel Thoughts of Telugammai. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే చేయట్లేదండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో యూట్యూబ్ అనేది చాలా మందికి సజెస్ట్ చేస్తుంది. సో కంపల్సరీ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు టైం అయితే నైట్ 8:30 అవుతుందండి. ఇప్పుడు స్నానం చేసింది ఏంటి అనుకుంటున్నారేమో, కిచెన్లో పని అయిపోయిన తర్వాత స్నానం చేయకపోతే ఇంక అంతే సంగతులు అనమాట. అట్లా ఉంది వేడి వేడిగా, అసలు ఇట్లా జుట్టులో నుంచి నెత్తిలో నుంచి చెమటలు ఇట్లా కారుతున్నాయి అనమాట. ఇంకా నా వల్ల కావట్లే అని చెప్పేసి హెడ్ బాత్ అయితే చేసి వచ్చాను. కిచెన్లో అంతా పని కంప్లీట్ అయ్యాక ఇంకా స్నానం చేసి వచ్చాను అనమాట ఫ్రెష్గా. ఇప్పుడు హన్ష్ గాడికి తినిపించి నేను తింటే అయిపోతుంది. చెప్పుకోవడానికి ఇంత సింపుల్గా ఉంది కదా, కానీ వాడికి తినిపించడం పెద్ద టాస్క్. ఇవన్నిటికంటే నాకు అది పెద్ద టాస్క్ అనమాట. So let's get into the video. ఏంటి హన్షు, చెల్లైతే వచ్చిందనమాట. చుట్కీ గాడికి అన్నం తినిపిస్తుంది. హాయ్ చుట్కీ, హాయ్. సో ఇది పెద్ద మోనార్క్ అనమాట. హన్షుకి సేమ్ కాపీ పేస్ట్ జిరాక్స్ అనమాట తిండి తినడంలో మాత్రం కదా హన్షు. ఇప్పుడైతే హన్షు గాడికి కూడా పెట్టాలి అన్నం. సో హన్షుకి కూడా అన్నం పెట్టినా అనమాట. ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే చేశాను అనమాట. వాడికి ఏది చేసినా కూడా అసలు తినడు, కారం ఎక్కువగా తినడు అనమాట. సో అందుకోసమే కర్రీస్లో ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేసి తినిపిస్తాను.
దాన్ని డిస్టర్బ్ చేయక, తింటలేనంటే ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నావు అని అడుగుతాను. సో పోలీస్ అంకుల్ ఫోన్ చేయాలా? కాల్ చేస్తున్నావు, యూవీ కాల్ వస్తుంది. మరి డిస్టర్బ్ చేయలేదు.
సో అలా ఉంటుంది అనమాట మా ఇంట్లో కన్వర్జేషన్.
Hello police.
వీని చూస్తే అది తినదు. సో ఇప్పుడు నేను హన్షుకి ఈ రూమ్లో కూర్చొని తినిపించాలి, చుట్కీకేమో ఆ రూమ్లో కూర్చొని తినిపిస్తుంది. ఇద్దరు ఒక దగ్గర ఉన్నారంటే ఇంక అంతే, అల్లరి అల్లరే. ఇక్కడ ఇంకా హన్షుకి అయితే నేను ఇక్కడ అన్నం తినిపిస్తున్నాను. సిరి అయితే చుట్కీకి తినిపిస్తుంది లోపల. అయినా కూడా ఇంకా చుట్కీ అయితే ఎన్ని డిస్టర్బ్ అవుతుంది అన్న ఫోన్ చూసుకుంటాను తింటదేమో అంటే లేదు, మళ్ళీ వచ్చేసింది అనమాట బయటికి. సో ఇంకా వేరే చైర్ తీసుకొని వచ్చి మళ్ళీ హన్షు పక్కకు కూర్చోమని చెప్తే అయితే ఇంకా హన్షు పక్కకు చైర్ వేసుకొని కూర్చుంటుంది. సో ఇంకా ఎట్లాగో వచ్చింది కదా అని చెప్పేసి నేనైతే చుట్కీకి తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడ ఏం కన్వర్జేషన్ జరుగుతుందంటే, పెద్ద మమ్మీ తినిపిస్తే సూపర్ ఉంది, నువ్వు తినిపించొద్దు అని చెప్పేసి ఇట్లా థమ్ డౌన్ చేసుకుంటూ అట్లా చూపిస్తుంది అనమాట. ఇంకా ఎట్ లాస్ట్ కొంచెం వాళ్ళ మమ్మీ దగ్గర తిన్నది, మళ్ళీ వచ్చి కొంచెం నా దగ్గర తిన్నది. నా దగ్గర కూడా మళ్ళీ పూర్తిగా నేను తినిపించేంతసేపు అయితే తినలేదు, కాసేపు తిని మళ్ళీ డైవర్ట్ అయిపోయింది. సో డైవర్ట్ అయిపోయినాక మళ్ళీ అక్కడి నుంచి లెగిసి వెళ్ళి ఇంకా పాండా బండి పెట్టుకొని అయితే ఆడుతుందన్నమాట. హన్షు కూడా చిన్నప్పుడు ఇట్లాగే ఉంటుండే. హన్షు చిన్నగా ఉన్నప్పుడైతే అన్నం తినిపించడానికి నిజంగా బయట రోడ్ల పైన కూడా తిరిగి నా గల్లీలు మొత్తం మా ఇంటి ముందు ఉన్న గల్లీ అంతా తిరిగేదన్నమాట తినిపించడానికి. సో అట్లా తినిపించడం మెల్లమెల్లిగా మెల్లిమెల్లిగా అలవాటు చేస్తే ఇప్పటికి తింటున్నాడు, అది కూడా సతాయిస్తూ. టీవీలో అయితే ఇంకా కార్టూన్స్ పెడితే అయితే చూసుకుంటూ తింటున్నారనమాట. ఫోన్ చూడడం కంటే టీవీ చూడడం బెటర్ అని చెప్పేసి టీవీ పెట్టి తినిపిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఒకరిని చూసి ఒకరు బలి నవ్వుతున్నారు చూడండి.
చుట్కీ సిరి దగ్గర తినట్లేదని అది తినేస్తుంది చుట్కీ కోసం పెట్టిన అన్నం అయితే. వీళ్ళు చూడండి, వీళ్ళ కథలు అసలు మామూలుగా ఉండవు. చూడడానికి అమాయకుల్లాగా ఉంటారు కానీ చిన్నగా ఉన్నప్పుడేమో ఉంచుతున్నాడు అన్నం ఉంచుతున్నాడు అని బాధ, ఇప్పుడేమో నోట్లో పెట్టుకొని మింగడు అస్సలు. నోట్లో అలాగే పెట్టుకుంటాడు అన్నంతసేపు, మళ్ళీ నవ్వునట్టు చేస్తాడు, మళ్ళీ మింగడు. అట్లా 2 గంటలు అయిపోయినా కూడా వాడు తినడం అయితే అయిపోదు, ఇంకంతే అట్లనే పెట్టేసుకుంటాడు.
వ్లాగ్ చేస్తుంది
కోపం వస్తుంది. 8:30కి అన్షికి అన్నం పెట్టాను కదా, 9:30 అవుతుంది. ఈరోజు కొంచెం ఫాస్ట్గా తిన్నట్టు తెలుసా, 1 అవర్ అనేది ఫాస్ట్గా తిన్నట్టు. సో ఇంకా హన్షుకి కంప్లీట్ అయిపోయింది, వాడు కొంచెం అన్నం వదిలేసాడు. ఇంకా అదే ప్లేట్లో నేనైతే తినేస్తున్నాను. కంపల్సరీ రాధాకృష్ణ సిరీస్ అయితే కంపల్సరీ చూస్తాను, నాకు చాలా ఇంట్రెస్ట్. దీనికంటే ముందు ఒకటి ఓం నమ శివాయ అని వచ్చేది, అది కూడా చూస్తాను. నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట ఇట్లాంటి సీరియల్స్ కంపల్సరీ చూస్తాను నేను. చెల్లె అయితే వ్లాగ్ చేస్తుంది అనమాట.
అక్క కూడా వ్లాగ్ చేస్తుంది.
ఫస్ట్ వీడియో చెల్లెది. నేనే బాగా ఎంకరేజ్ చేసి మరీ చెయ్యి చెయ్యి అని చేపిస్తున్నాను. అది ఎంతవరకు చేస్తుంది అనేది చెప్పు.
అక్క వల్లనే నేను కూడా వీడియో తీస్తున్నా. ఊరికే చెప్తుంది చెయ్యి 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 అని చెప్పి.
సో ఇంకా అన్నం అయితే తినేసాను. టైం 10 అవుతుంది. బుజ్జి లేడనమాట, ఊరు వెళ్ళాడు. మేమే అనమాట ఇంకా ఇంట్లో అనమాట. బట్టలన్నీ ఈవినింగ్ తీసేసి ఇంకా చైర్లో వేసాను. ఇవన్నీ మార్నింగ్ ఫోల్డ్ చేయాలి, ఇప్పుడు చేసేంత ఓపిక అయితే లేదు. అయితే హన్షు కోసము మీషోలో నేను ఆర్డర్ పెట్టాను అనమాట. 450 ఎంత పడింది. బట్ హోంవర్క్ చేసుకోవడానికి, అన్నం తింటున్నప్పుడు, ఏమైనా స్నాక్స్ తింటున్నప్పుడు అయితే బాగా యూజ్ అవుతుంది. సో ఇది హన్షు కోసం మీషోలో తీసుకున్నప్పుడు నాకు 450 అలా పడింది. మీకు కావాలంటే ఒకసారి మీషో యాప్లో సెర్చ్ చేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారు కదా, వాడి కంఫర్టబుల్గా మంచిగా సెట్ అయింది. కేక్ కింద బేస్ ఉంటుంది కదా, సో దానికి వచ్చిందనమాట. సో నాకు క్రాఫ్ట్ అంటే బాగా ఇంట్రెస్ట్. సో దీంతో ఏదైనా క్రాఫ్ట్ చేద్దామని చెప్పేసి ఇదైతే పక్కకు పెట్టాను. చూడాలి దీంతో ఏం క్రాఫ్ట్ చేస్తాననేది, ఇంకా అయితే ఏం అనుకోలేదు, బట్ ఏదో ఒకటి చేయాలి. బుజ్జికి అయితే ఫోన్ చేస్తున్నా, బట్ రింగ్ అవ్వట్లేదు. హలో బుజ్జి,
చెప్పబ్బా.
ఎక్కడా?
మంత్రాలయం.
తిన్నావా?
మంత్రాలయం.
తిన్నావా?
తిన్నావా అని చెప్పినా అప్పుడే.
పాపం బుజ్జికి బస్ అయితే అస్సలు పడదు, వామిటింగ్ కూడా చేసుకున్నాడంట, అందుకోసమే కాల్ చేసి అడుగుతున్నాను. వీడియో చేస్తున్నా, వీడియో.
ఓకే ఓకే, చేయి చేయి. నిమ్మకాయ పెట్టుకున్నా.
నిమ్మకాయ పెట్టుకున్నా కూడా వామిటింగ్ అయితే అయింది కదా.
అయిపోయింది అయిపోయింది. బస్ జర్నీ అసలు పడసాదుగా.
అవి చిక్కీ పెట్టాక బ్యాగ్లో, ఒకవేళ వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తే నోట్లో వేసుకో అది.
తిన్నా తిన్నా తిన్నా, అయిపోయినాయి.
సరే,
సరే, జాగ్రత్త మరి.
Bye bye.
Bye bye.
Bye bye.
Bye bye. Love you.
Bye bye, love you.
Bye bye,
Miss you.
Miss you. Hanshu మాట్లాడతారంట.
Hello
hello.
Master, తిన్నావా?
చిన్న.
ఏం చేస్తున్నావు? తిని ఏం చేస్తున్నావు?
కాకుంటానా?
ఆడుకుంటున్నావా?
క్యారెట్ని దానిపై ఇటు చేసేస్తున్నా.
తీసేస్తున్నావా?
దూరుతుంది.
చిక్కి ఏం చేస్తుంది?
చుట్టి మోసం పోతుంది. బయట బయట.
బయటనా?
తిన్నా?
తిన్నా బేటా, నేను తిన్నా. తినేసినావా?
ఏ తిన్నావు?
ఫ్రైడ్ రైస్ తిన్నా బేటా. Fried rice.
Egg rice అంట.
దోశ.
Egg rice, egg rice తిన్నా, ఎగ్ రైస్ తిన్నా. అవునా?
కూడా ఏడు ఫింగర్.
ఓకే.
బాయ్.
బాయ్ బేటా, గుడ్ నైట్.
ఇప్పుడే చీకటి అయింది. ఇప్పుడు వస్తా.
ఇక్కడ చీకటి అయింది. రేపు చీకటి తెల్లారినాక వస్తా, ఓకేనా?
ఇప్పుడు
ఓకే.
చీకటి అయింది. జాగ్రత్త.
జాగ్రత్త.
ఇప్పుడే పచ్చుకుంటున్నాం.
మర్చికో మర్చికో.
అంటే నాన్న ఫోన్ ఇక బాయ్ చెప్పు డాడీ.
మూడు వేసుకుని పచ్చుకుంటున్నాం.
ఓకే, మర్చికో.
Bye bye bye.
Bye bye.
Okay bye. Okay మరి bye,
Okay, bye, good night.
Good night. Chutki అయితే ఆల్వేస్ ఏడుస్తూనే ఉంటుంది.
హలో,
స్టార్ట్ చేసేసింది, నైట్ అంతా ఏడుస్తూనే ఉంటుంది. ఎందుకు ఏడుస్తుందో అర్థం కాదు.
ఏమైంది? అన్న కొట్టిందా? అవునా, కొడదామా అన్నం పెద్ద మమ్మీ చెప్తాను.
సో ఇక్కడ ఇంకా మార్నింగ్ దోశ చేద్దాం అనుకుంటున్నాము. దానికోసం అయితే బియ్యం అయితే కొంచెం ఒకసారి చెరుగుతున్నాను అనమాట. ఎందుకంటే తెలియదు కదా మనకు, రేషన్ బియ్యం ఒక్కొక్కసారి మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి మంచిగా రావు. సో దానికోసం అయితే చెరుగుతున్నాను. ఈ మధ్య నా నార్మల్ బియ్యం కూడా కొంచెం ఇట్లా లక్కపురుగు అంటారు కదా, అదైతే వచ్చింది. అందుకోసమే ఏం చేసినా కూడా చెరిగే చేస్తున్నాను. సో ఇక్కడ నేనైతే ఒక పెద్ద గ్లాస్తోని 1 గ్లాస్ మినపగుళ్ళు ఇంకా పెసర్లు తీసుకున్నాను. అదే గ్లాస్తోని సేమ్ 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. సో వీటన్నిటిని కూడా ఖరాబ్ అవ్వకుండా ఉండడానికి వీటి మీద అన్నీ కొంచెం కెమికల్స్ అవి ఇవి కలుపుతూ ఉంటారు కదా, సో అందుకోసం 1కి 2 సార్లు కడిగి ఆ తర్వాతే నానబెడతాను. ఎందుకంటే మనం నానబెట్టిన పప్పు దినుసులతో పాటు ఆ మందులు కూడా నాని మన ఒంట్లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. సో అందుకే మంచిగా 1కి 2 సార్లు కడిగి పక్కన పెట్టేస్తున్నాను.
ఇవి బర్డ్స్ కోసం పెడతాను, అవి తింటున్నాయా లేదా అర్థం కావడం కోసం ఇలా లైన్స్ అయితే వేస్తాను అనమాట. సో బర్డ్స్ వచ్చి తింటే లైన్స్ డిస్టర్బెన్స్ అవుతాయి, సో తిన్నాయన్న సాటిస్ఫాక్షన్ నాకు ఉంటుంది. ఎందుకు ఎగురుతున్నా? హెయిర్ అయితే ఆరలేదు, కానీ ఇంకా ముడి చేసుకొని పడుకోవడమే. కూలర్ లేని అసలు నిద్ర పట్టదు. ఈ ఒక్క రూమ్లో తప్ప హాల్లోకి వెళ్ళామంటే ఇంకా కల్లాసే అనమాట, అంత వేడిగా ఉంది. మార్నింగ్ అయితే 7:30 అయిందంటే చాలా, ఇంట్లో కూడా టైల్స్ కదా కాలుతున్నాయి అనమాట, అట్లా వేడిగా ఉంటుంది. ఇంకా ఇక వీళ్ళైతే ఆడుతున్నారు, వీళ్ళు ఎప్పటికి పడుకుంటారో అసలు తెలీదు. అస్సలు ఒక్క దగ్గర ఉన్నారంటే కథమే. ఇంకా ఆ రోజు నిద్ర 12, 1, 2 అయినా కూడా వీళ్ళకైతే నిద్ర రాదు. అది అన్నమాట పరిస్థితి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
Hi.
Like, share, subscribe.
Share, subscribe.
పడుకోరా మీరు? నిద్ర రావట్లేదా? నీకు రాదు, రాక్షసుడు. ఎందుకు వస్తా నిద్ర? బూచెత్తుకపోతే నేను పోలీస్ అంకుల్కి కాల్ చేస్తా పడుకోకపోతే.
Okay.
So ఇంకా నైట్ 1, 2 అయినా కూడా ఇదే పరిస్థితి వీళ్ళది. మళ్ళీ కంటిన్యూషన్ బ్లాగ్ అయితే నేను మార్నింగ్ అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.